విద్య అందించడంలో అగ్రపథాన ఆంధ్ర. సీఎం వైఎస్ జగన్ తెచ్చిన సంక్షేమాల ఫలితమే. ప్రధాని ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ విడుదల చేసిన నివేదికలో వెల్లడి. రాష్ట్రంలో విద్యారంగం అభివృద్ధికి సీఎం వైఎస్ జగన్ అమలు చేస్తున్న సంస్కరణలు చక్కని ఫలితాలు ఇస్తున్నాయి. తాజాగా ప్రధాని ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ విడుదల చేసిన State of Foundation Literacy and Numeracy in India నివేదిక దీన్ని నిరూపించింది. కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ బిబేక్ దేబ్రాయ్ ఈ మేరకు నివేదికలు విడుదల చేశారు. ఫౌండేషన్ విద్య అందుబాటు అనే అంశంలో ఏపీ 38.50% స్కోర్ చేసింది. దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. రాష్ట్రంలో అక్షరాస్యత, ఇతర అంశాల్లో అగ్రస్థానంలో ఉన్న కేరళ ఈ విషయంలో మాత్రం ఏపీ కన్నా తక్కువగా 36.55 స్కోర్ సాధించింది. ఇదే అంశాన్ని ప్రధాని ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ తన నివేదికలో ప్రస్తావిస్తూ రాష్ట్రాల్లో కేరళ అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్నప్పటికీ విద్య అందుబాటు అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలు నేర్చుకోవచ్చని పేర్కొంది. దీంతో పాటు కేంద్రం నిర్దేశించిన 5 అంశాల్లో జాతీయ సగటు స్కోర్ 28.05గా ఉంటే సగానికి పైగా రాష్ట్రాలు అంతకన్నా చాలా వెనుకబడి ఉన్నాయని నివేదిక పేర్కొంది. విద్య అందుబాటులో రాజస్థాన్ 25.67, గుజరాత్ 22.28, 18.23 స్కోర్ మాత్రమే సాధించాయి. ఈ నివేదిక పిల్లల పూర్వ ప్రాథమిక విద్య, పునాది స్థాయి అక్షరాస్యత అంశాలను విశ్లేషించింది. పూర్వ ప్రాథమిక, ప్రాథమిక స్థాయిలో అక్షర సంఖ్యా జ్ఞానాలకు సంబంధించి చదవడం, రాయడం, గణిత నైపుణ్యాలు ఎలా ఉన్నాయో ఈ నివేదిక గమనంలోకి తీసుకొని చిన్న రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు వారీగా, అంశాల వారీగా స్కోర్ను పొందుపరిచింది. ఫౌండేషన్ విద్య పటిష్టంగా లేకుంటే పై తరగతుల్లో అభ్యాసన సామర్థ్యాలు దెబ్బతినే ప్రమాదం ఉన్నందున ఈ నివేదికలో వాటిని వివరిస్తూనే ఇతర సూచనలను అందించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.